Welcome back to Tayaru Vadina. నేను మొన్న అంతర్వేది పెళ్ళికి వెళ్ళామని చెప్పాను కదా, వాళ్ళది నానమ్మ వాళ్ళది నర్సాపురం. అయితే అంతర్వేది నరసింహస్వామి గుడిలో పెళ్ళని మొక్కు కోసం పెళ్ళి అక్కడ చేశారు. వీళ్ళు ఉండేది హైదరాబాద్. హైదరాబాద్లో ఇంకా నోము, రిసెప్షను, వ్రతము ఇవన్నీ పెట్టుకున్నారు. పెళ్ళి కొడుకుని చేయటం అవి కూడా అక్కడే చేసుకుని వచ్చారు. పెళ్ళి ఒకటే అంతర్వేదిలో చేశారు. వేరే ఊర్లో పెళ్ళి అంటే టైం పట్టుద్ది కదా, ఒక రోజు వెళ్ళటం ఒక రోజు రావటం అన్నట్టు అక్కడ ఏర్పాటు 2 రోజుల ముందే వెళ్ళి అక్కడ పెళ్ళి అవన్నీ చేసుకుని వచ్చిన తర్వాత 3 రోజులకో 4 రోజులకో పెట్టుకున్నారు రిసెప్షన్. మేము ఇంకా హైదరాబాద్ రిసెప్షన్కి వెళ్ళలేదు. వాళ్ళు పంపించిన వీడియోస్ అనమాట ఇవి. ఇక కొన్ని సంప్రదాయాలు పద్ధతులు ఉంటాయి కదా, వీళ్ళ బ్రాహ్మలు మా బాబు ఫ్రెండ్స్ అనమాట. అయితే వాళ్ళ పద్ధతులు వాళ్ళు పాటిస్తున్నారు. పూర్వం కుదిర్చిన పెళ్ళిళ్ళకి కొంచెం బిడియాలు ఇవి తగ్గుతాయని చెప్పి ఇట్లా చేసేవాళ్ళు. ఒకరికొకరు తినిపించుకోవడం, పాను పీయటం అనేవి ఈ కొన్ని పద్ధతులు ఉండేవి. ఇప్పుడు అన్నీ ముందే అయిపోతున్నాయి కదా, అన్నీ ముందే నేర్చేసుకుంటున్నారు. ఈ ఫోన్లు వచ్చిన తర్వాత బాగా పరిచయాలు. పెళ్ళి కొడుకు మంచి యాక్టివ్గా ఉన్నాడు. ఎలా అయితే ఫుడ్ పెట్టారు వాళ్ళిద్దరికి. ఒకటే కంచం పెడితే బాగుండేది, సపరేట్ సపరేట్ కంచం పెట్టి తప్పు చేశారు. ఇది ఒక పద్ధతి. తర్వాత ఇదంతా అయిన తర్వాత అప్పుడు ఇంకా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఇక పూజ మొదలు పెడుతున్నారు. ఆ అమ్మాయి ఏమో పోట్లాడుతుంది పెట్టాల్సిందే అని. ఫస్ట్ పులిహోర పెడతారా లడ్డు పెడతారా అని అడుగుతుంది. ఆఖరికి ఒకళ్ళు ఒకళ్ళు తినిపించుకున్నారు. ఈ
ఆ విధముగా బ్రాహ్మణుడు వ్రతం చేస్తుండగా కట్టెలెంపుడు జీవించే వాడు ఒకడు వచ్చి కట్టెలగాడు వీధిలో నుంచి లోపలికి వచ్చి ఆ వ్రతం చూచెను. కట్టెలమ్మకతడు ఆకలి దుప్పులతో ఉండును. బ్రాహ్మణుడు చేయంతయు చూచి, ఓ మహాత్మా, మీరు చేయించిన వ్రతం ఏమి? ఈ వ్రతం చేసిన ఏ వ్రతం వచ్చును? దయతో విషయం ఎంతయో సవిస్త్రంగా తెలపమని ప్రార్థించును. పోయి సత్యనారాయణ వ్రతము. ఈ వ్రతము ఆచరించినచో సకల కోరికలు సిద్ధించును, సకల విషయంలో కలుగును. ఆ విధముగా బ్రాహ్మణుడు చెప్పగా ఆ కట్టెమాతడు మిగులు సంతోషించి దాహం తీసుకుని ప్రసాదం గ్రహించి భోజనం చేసి ఇంటికి వెళ్ళాను. కట్టెమాతడు సత్యనారాయణ చేయడం నిశ్చయించుకుని మర్నాడు పుల్లడికాడు దూరం పెట్టుకుని ఈ దినమున చేసిందని తన మనసులో సంకల్పించుకొని పట్టణం బయలుదేరి వెళ్ళాను. ఆ కఠిన భక్తుడు ఆ దినమున
పంతులు గారికి రెస్ట్. పెళ్లి కూతురికి సాంప్రదాయం అంట, ముడేసి చున్నీ కప్పారు. సత్యనారాయణ వ్రతాలు అయ్యి చేస్తున్నారు వీళ్ళు. కథ ఏంటో సరిగ్గా రికార్డ్ చేయలేదు, లేకపోతే మనం కూడా వినేవాళ్ళం. పూజ అయితే జరుగుతుంది, అది చూద్దాం. మనకంటే ఏం కావాలో తెలుస్తుంది కాబట్టి దానికి తగ్గట్టుగా తీసుకుంటాం. ఎవరన్నా తీసినవి మామూలుగా ఉంటాయి. ఇక ఎలా అయితే అడ్జస్ట్ అవ్వడమే, మనం ఏమీ చేయలేం కదా. ఇంకా ఏదో పంపించారు, ఏదో గుర్తుగా ఉంటుంది. యూట్యూబ్లో పెడితే అందరూ చూస్తారు. సత్యనారాయణ వ్రతం అంటే అందరూ కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది కదా. సత్యనారాయణ స్వామి ప్రసాదం తినడం కూడా ఎంతో అదృష్టం ఉంటేనే కానీ దొరకదంటారు. పూజ జరిగితేనంటే పిలవక్కర్లేదంట, 10 ఊళ్ళు అవతలకి వెళ్ళైనా సరే ప్రసాదం తినాలంట. ఆయన వ్రత కథ మహత్యం అది. ఆ వ్రత కథలో ఉంటుంది కళావతి కథ. ప్రసాదం పూజ అంతా చేసుకుని ప్రసాదం తినకుండా వెళ్తే పడవ మునిగిపోతుందని చెప్తారు కదా పంతులు గారు.
జన్మధరించునట శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
అట్లా
అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామిని మదిలోనే కోవెల కడదామా. 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీ నందన మలరించి మంగళమను శ్రీ మంగళమూర్తికి వందనమనరమ్మా.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. జై బోలో సత్యనారాయణ స్వామికి
జై.
అయిపోయింది.
కథ ఇవన్నీ పూర్తయినాయి. ఇంకా హారతి ఇచ్చేస్తున్నారు. దేవుడికి ఇచ్చి ఫస్ట్, తర్వాత వధూవరులిద్దరికీ ఇస్తున్నారు. ఇచ్చిన తర్వాత పెళ్ళి కొడుకు హారతి పళ్ళెంలో డబ్బులు వేస్తున్నాడు. Please like, share, subscribe, support me. Me video కనుక మీకు నచ్చితే వేరే వాళ్ళకి షేర్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, వాళ్ళకి కూడా కాస్త పుణ్యం వస్తుంది కదా.
అల్లుడు గారు వంగమని చెప్పలేరు పాపం, అత్తగారు నువ్వే.